Friends, Bigg Boss house నుంచి సెవెంత్ వీక్ రమ్య అయితే ఎలిమినేట్ అయిపోయింది. అయితే రమ్య ఎలిమినేట్ అయిపోయిన తర్వాత తను ఫేస్ చేయాల్సిన ఫస్ట్ విషయం ఏమైనా ఉందంటే అది Bigg Boss buzz. Bigg Boss బజ్లో ఉన్న శివాజీ గారు మామూలు క్వశ్చన్స్ అయితే అడగలేదు. ఆల్మోస్ట్ ఒక చిన్నపాటి గొడవ అయితే జరిగిపోయింది అటు రమ్యకిను శివాజీకి మధ్య. అసలు ఏం జరిగింది, ఆయన ఏం అడిగారంటే, బాండ్స్ పెట్టుకోను పెట్టుకోను అని చెప్పేసి నువ్వు లోపలికి వెళ్ళి సుమన్ శెట్టి గారితో పెట్టుకున్న బాండింగ్ ఏంటమ్మా అని అడిగారు. అంటే నేను సుమన్ శెట్టి గారితో బాండింగ్ ఏం పెట్టుకోలేదని, అయితే మా నాకు ఒక లగ్జరీ ఫుడ్ ఆప్షన్ వచ్చిందని, ఆ లగ్జరీ ఫుడ్ ఆప్షన్లో సుమన్ శెట్టి గారిని నేను కంపానియన్గా తీసుకున్నాను, అలా మేమిద్దరం కలిసి భోజనం చేయటం వల్ల వాటి వల్ల మేము ఏదో మీకు క్లోజ్ అనిపించవచ్చు కానీ అదేం పెద్ద బాండింగ్ కాదు అంటే, అప్పుడు శివాజీ అంటాడనమాట, క్లోజ్ అవ్వటమే బిగ్ బాస్ హౌస్లో ఏర్పరచుకున్న బాండింగ్. ఇప్పుడు నువ్వు మరి ఆ గేమ్లో రెండు కచోరీలు ఇవ్వు, నీకు మంచి నిజం చెప్తాను అన్నప్పుడు మరి నువ్వు సుమన్ శెట్టి గారిని ఎందుకు నమ్మావు, మరి మాధురి గారిని ఎందుకు నమ్మలేదు నువ్వు అంటే, నమ్మడం మనం ఆ బిగ్ బాస్ హౌస్లో నమ్మటమే బాండింగ్ అమ్మా. బాండింగ్ అంటే ఏదో ఆ పాటలు పాడుకుని డ్యూయట్లు వేసుకునే సినిమా కాదమ్మా అని చెప్పేసి శివాజీ చెప్తారనమాట. ఆ తర్వాత నువ్వెందుకు రాగానే తనుజాని కళ్యాణ్ని టార్గెట్ చేసావు, కళ్యాణ్ని ఆ రకంగా తొక్కి నారతీస్తా, ఆహా, తొక్కుతాను, కిందేసి తొక్కుతాను, నేలకేసి కొట్టేస్తాను అనడం కరెక్టా, అమ్మాయిలు అబ్బాయిలు పిచ్చోడు అనడం కరెక్టా అంటే, దానికి ఏమంటుందంటే, నేను ఆ ఒక్క మాటే అన్నాను, కానీ తను చేస్తున్న తప్పులు ఏమైనా కరెక్ట్గా ఉన్నాయా, తను చేస్తున్నవన్నీ కూడా కరెక్ట్గా లేవు, నేనంటే తప్పేంటి, అయినా ఆ అబ్బాయి నాకు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదని చెప్తుంది. అయితే తనుజాది కళ్యాణ్ది ఫేక్ బాండింగ్ అని, వీళ్ళిద్దరిదే కాదని, రితుదిను పవన్ది కూడా ఫేక్ బాండింగ్ అని, కేవలం లవ్వుల పార్క్ లాగానే అక్కడ ఏర్పాటు చేశారని, నాకు గనక ఖచ్చితంగా మంచి ఫిజికల్ టాస్క్ ఇచ్చుంటే నేను ఆడేదాన్నని చెప్పింది. మరి నీకు ఇచ్చిన ఫిజికల్ టాస్క్ నువ్వు ఏం ఆడావని, అయితే అంతకు మునుపు ఆ శవపేటికి సంబంధించిన టాస్క్లను నువ్వు గెలవలేకపోయావు, గోలీ సోడా టాస్క్లో నువ్వు గెలవలేకపోయావు, ఇంకా చాలా టాస్క్స్లో ఫిజికల్ టాస్క్ వచ్చినప్పటికీ కూడా నువ్వు ఆడలేకపోయావు, మరి దాన్ని ఏమంటావమ్మా రమ్య అంటూ నాకు అక్కడున్న శివాజీ అయితే లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రతిదానికి ఆమె వితండవాదం సమాధానమే చెప్పింది, కానీ తన తప్పులు బయటపడినప్పటికీ కూడా అవి తప్పులు కాదు అన్నట్టుగానే వ్యవహరించింది.